Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
సంక్రాంతికి ఐదు సినిమాలు వస్తున్న విషయం తెలిసిందే. నాగార్జున నాసామిరంగ, వెంకటేష్ సైంధవ్, మహేష్ బాబు గుంటూరు కారం, తేజ సజ్జా హనుమాన్, రవితేజ ఈగల్ ఈ ఐదు సినిమాలు పోటీపడి ప్రమోషన్స్ చేస్తున్నాయి. ఈ ఐదు సినిమాల్లో నాసామిరంగ పోటీ నుంచి తప్పుకుంటుంది అని ప్రచారం జరిగింది. ఇప్పుడు నాసామిరంగ ప్రమోషన్స్లో స్పీడ్ పెంచి దూసుకెళ్తుంది. ఇప్పటి వరకు రిలీజ్ చేసిన songs, teaser జనాలకు విపరీతంగా నచ్చేశాయి. దీంతో నాసామిరంగ టీం ఇంకా సరైన ప్రమోషన్స్ స్టార్ట్ చేయకుండా విపరీతమైన బజ్ క్రియేట్ అయింది. అయితే హనుమాన్ పోటీ నుంచి తప్పుకుంటుందేమో అనుకుంటే పాన్ ఇండియా Movie కాబట్టి తప్పుకోలేమన్నారు. పాన్ ఇండియా రేంజ్లో ప్రమోషన్స్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈగల్ వంతు వచ్చింది. నిజం చెప్పాలంటే సంక్రాంతికి వస్తున్న సినిమాల్లో అంతగా బజ్ లేని Cinema అంటే ఈగల్, అందులో డౌటే లేదు. కారణం ఏంటంటే ఈ సినిమాకు దర్శకుడు కార్తిక్ ఘట్టమనేని. రవితేజ కార్తిక్ ఘట్టమనేని కాంబోపై అంచనాలు లేవు. పైగా రవితేజ నటించిన రావణాసుర, టైగర్ నాగేశ్వరరావు సినిమాలు ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయాయి. అందుచేత ఇప్పుడు హడావిడిగా సంక్రాంతికి రిలీజ్ చేసి పోటీలో నలిగిపోవడం కంటే సోలోగా వస్తే బెటర్ అనే ఆలోచనలో ఉన్నారట. పైగా ఈ సినిమాకు ఇంతవరకు నాన్ థియేట్రికల్ బిజినెస్ క్లోజ్ అవ్వలేదు. అందుకనే మేకర్స్ ఆలోచనలో పడ్డారట. ఈగల్ వాయిదా వేయడం ఖాయమనే టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తోంది. అదే కనుక జరిగితే ఈగల్ కోసం అగ్రిమెంట్ చేసుకున్న థియేటర్లను నాసామి రంగకు కేటాయించే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. మరి ఈగల్ సంక్రాంతి పోటీ నుంచి తప్పుకుంటుందేమో చూడాలి.